ఏంట్రా దంపతుల్ని బయట నిల్చోబెట్టి మాట్లాడతావా అని పెద్దావిడ చెప్పడంతో మర్చిపోయాను, రండి రండి లోపలికి అని చెప్పి ఆదికేశవులు విహారీ కనక మహాలక్ష్మిని లోపలికి ఆహ్వానిస్తూ ఉంటే ఆగవయ్యా, హారతివ్వాలా దిష్టి తీయాలా అని గౌరీ అంటుంది. రాజీ వెళ్ళి నువ్వు ఎర్రనీళ్లు తీసుకురా అని చెప్పి చెప్పడంతో రాజీ వెళ్ళి ఎర్రనీళ్లు తీసుకొస్తుంది. ఇక గౌరీ విహారీ కనక మహాలక్ష్మికి ఇరుగు దిష్టి పొరుగు దిష్టి ఊళ్ళో వాళ్ళ దిష్టి అని చెప్తూ ఉంటే అమెరికా వాళ్ళ దిష్టి కూడా అనవే అని చెప్పి ఆదికేశవులు అంటాడు. అమెరికా వాళ్ళ దిష్టి అందరి దిష్టి పోవాలి అని చెప్పి గౌరీ దిష్టి తీసి రాజీ ఈ ఎర్ర నీళ్లు బయట పారబోసి రావే అని చెప్తూ ఉంటుంది. ఇక కుడికాలు ముందు పెట్టి లోపలికి రండి అని గౌరీ చెప్పడంతో ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి ఆదికేశవులు లోపలికి వెళ్ళి ఎర్ర నీళ్లు తీసుకొస్తారు. పెళ్ళైన తరువాత మీరు తొలి అడుగు నా ఇంట్లో ఇప్పుడే పెట్టబోతున్నారు, అందుకే మాకు జ్ఞాపకంగా ఉండాలి అని చెప్పి ఆదికేశవులు విహారీ కనక మహాలక్ష్మి కాళ్ల దగ్గర ఎర్ర నీళ్లు పెడతాడు. దాని పక్కనే తెల్ల టవల్ కూడా పెడతాడు. అమ్మ కనకం, నువ్వు అల్లుడు గారు ఈ కుంకుమ నీళ్ళల్లో మొదటి పాదం పెట్టి ఆ తరువాత మీ కాళ్ల గుర్తులు పడేలా ఈ తెల్ల టవల్ మీద మీ పాదాల గుర్తులు వేయండమ్మా అని చెప్పి చెప్తూ ఉంటాడు. మళ్ళీ మీరు తిరిగి వచ్చే వరకు ఈ గుర్తులు నా గుండెల్లోనూ నా ఇంట్లోనూ పదిలంగా ఉండిపోవాలి అని ఆదికేశవులు చెప్తాడు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు మామయ్య గారు అని విహారీ అంటాడు. నా కూతురు కనకం మా ఇంటి మహాలక్ష్మి, అది ఈ ఇంటి నుంచి ఎప్పుడైతే వెళ్ళిపోయిందో మాకు ప్రశాంతత లేకుండా పోయింది, మా ఇంటి కల పోయింది అని ఆదికేశవులు అంటాడు. మళ్ళీ మీ రాకతో మా ఇంటికి ఆ కల వచ్చింది. ఆ కల మా ఇంట్లో ఉండిపోవాలన్నా మా గుండెల్లో నిలిచిపోవాలన్నా దాని అడుగుజాడ మా ఇంట్లో ఉండాలి అల్లుడు గారు. అలాగే దేవుడు లాంటి మీ వల్ల దాని జీవితానికి ఒక అర్థం దొరికింది. అలాగే దేవుడు లాంటి మీ అడుగు వల్ల నా కూతురు జీవితానికి అర్థం దొరికింది. అలాంటి మీ పాదం గుర్తు మా కడదాకా ఉండిపోవాలి. మీ అడుగు జడలు మాకు అంతర్యమైనవి అల్లుడు గారు, రండి కుడికాలు పెట్టి లోపలికి రండి అని ఆదికేశవులు చెప్తాడు. ఇక విహారీ కనక మహాలక్ష్మి ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ కుడికాలు ఎర్ర నీళ్ళల్లో పెట్టి ఆ తరువాత టవల్ మీద పెట్టి లోపలికి వెళ్తారు. ఇక ఆదికేశవులు చాలా సంతోషంగా విహారీ కనక మహాలక్ష్మిని లోపలికి తీసుకెళ్లి సోఫాలో కూర్చోబెడతాడు. ఇక అప్పుడే రాజీ స్వీట్స్ తీసుకొచ్చి ఆదికేశవులకి ఇస్తుంది. ఇక ఆదికేశవులు ఎంతో సంతోషంగా తన కన్న కూతురు కనక మహాలక్ష్మికి స్వీట్స్ తినిపిస్తూ ఉంటాడు. వద్దు నానా అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉన్నా కూడా వినిపించుకోకుండా ఆదికేశవులు ఒక స్వీట్ తర్వాత ఒకటి కనక మహాలక్ష్మికి నోట్లో పెడుతూ ఉంటాడు. అది విహారీ చూసి కనక మహాలక్ష్మిని విహారీ ఇంట్లో అంబిక, పద్మాక్షి, సహస్ర అవమానించటం గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే గౌరీ విహారీని చూస్తుంది. అల్లుడి గారి మొహం చిన్నపోయింది అని చెప్పి, ఏమయ్యా ఏంటయ్యా మొత్తం నీ కూతురికే పెడుతున్నావు, అటు అల్లుడి గారికి కూడా పెట్టు అని సైగ చేయడంతో ఆదికేశవులు అల్లుడు గారు మీరు కూడా స్వీట్ తీసుకోండి అని చెప్తూ ఉంటాడు. పర్వాలేదండి నాకొద్దు అని విహారీ చెప్తాడు. పర్వాలేదు అల్లుడు గారు ఒక స్వీట్ తీసుకోండి అని ఆదికేశవులు చెప్తూ ఉంటే నాకు స్వీట్స్ అంత ఇష్టం ఉండదండి అని చెప్పి విహారీ చెప్తాడు. అమ్మ కనకం నీ నోరు ఖాళీగా ఉంది, ఇంకొక స్వీట్ తిను అని ఆదికేశవులు చాలా సంతోషంగా కనక మహాలక్ష్మికి స్వీట్స్ తినిపిస్తూ ఉంటే విహారీ టేబుల్ మీద ఉన్న ఆల్బమ్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. ఆ ఆల్బమ్ విహారీ కనక మహాలక్ష్మిల పెళ్లి ఫోటోలు. ఇక విహారీ ఫోటోల్ని అలానే చూస్తూ ఉంటే అల్లుడు గారు ఒక 100 సార్లు ఆ ఫోటోల్ని చూసి ఉంటాడు, వేల సార్లు ఫోటోల్ని తిరగవేసి ఉంటాడు, ఒక లక్షల సార్లు మీరు ఎప్పుడు వస్తారా ఎప్పుడు చూడాలా అని తన మనసులో తానే అనుకుని ఉంటాడు. ఆ భగవంతుడికి ఆయన బాధ ఈ రోజుకి అర్థమైనట్టుంది, ఈయన మొర ఇప్పుడు వినిపించినట్టుంది, అందుకే మిమ్మల్ని ఇలా పిలిపించినట్టున్నాడు. చాలా సంతోషంగా ఉంది అల్లుడు గారు అని గౌరీ చెప్తుంది. అల్లుడు గారు నా కూతురికి ఒక మంచి జీవితాన్ని ఇచ్చారు, నా కూతురు భవిష్యత్తు ఏమైపోతుందోనని దిగులు లేకుండా చేశారు. మీలాంటి అల్లుడు దొరకటం నిజంగా మా అదృష్టం. దేవుడు లాంటి మీ ప్రేమ అభిమానం నా కూతురు మీద ఎప్పుడూ అలాగే ఉండాలి. అలాగే ఉండాలంటున్నానేంటి, చిచి నా మతి మండ, మీకు తెలీదా, అలాగే ఉంటుంది అని ఆదికేశవులు చెప్పడంతో విహారీ సహస్రతో జరిగిన నిశ్చితార్థాన్ని గుర్తు తెచ్చుకుంటాడు. ఇక కనక మహాలక్ష్మి విహారీ ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. అల్లుడు గారు నాకేదో అయ్యిందని వీళ్ళంతా తెగ కంగారు పడిపోతున్నారు, నన్ను ఎక్కడికి వెళ్ళొద్దంటున్నారు, ఒక మూలన పడి ఉండమంటున్నారు, టాబ్లెట్స్ వేసుకోమంటున్నారు. నాకు ఏమైంది చూడండి, నేను ఎంత చలాకీగా ఉన్నానో, మిమ్మల్ని చూసిన దగ్గర నుంచి నా సంతోషం పట్టరానట్టు ఉంది. నాకు ఇక ఏ టాబ్లెట్లు అవసరం లేదు, ఏ హాస్పిటల్ అవసరం లేదు, ఎవరి మాట వినాల్సిన అవసరం లేదు అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. అబ్బబ్బా వాళ్ళు వచ్చింది ఇప్పుడేనండి, ఏంటి మాటల్లో పెట్టి వాళ్ళను ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళను కాస్త రెస్ట్ తీసుకొనివ్వండి అని చెప్పి గౌరీ అంటుంది. నామతి మండ, ఎల్లండి అల్లుడు గారు, అమ్మ కనకం అల్లుడు గారిని తీసుకొని వెళ్ళు, రెస్ట్ తీసుకుంటారు అని చెప్పి ఆదికేశవులు చెప్తాడు. గౌరీ అల్లుడు గారికి కనకానికి రూమ్ చూపించు అని చెప్పి గౌరీ చెప్తుంది. రండి బావగారు, రండి కనకం అని చెప్పి రాజీ అంటుంది. ఇక రాజీ లగేజ్ తీసుకొని రూమ్లోకి వెళ్ళి లగేజ్ అంతా కూడా రూమ్లో పెట్టి, బావగారు ఇదే మీ రూము, మీ లగేజ్ మీ రూమ్లో పెట్టాను, మీ భార్యాభర్తల ఏకాంతానికి ఈ రూమ్ సరిపోతుందనుకుంటా అని విహారీని ఆట పట్టించి రాజీ సిగ్గుపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక విహారీ కనక మహాలక్ష్మి రూమ్లోకి వెళ్తారు. ఆదికేశవులు అన్న మాటలను గుర్తు తెచ్చుకుంటారు. ఇక కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. కనక మహాలక్ష్మి ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు ఇక్కడికి వస్తే నువ్వు పడ్డ బాధలన్నీ మర్చిపోతావని, సంతోషంగా ఉంటావని తీసుకొచ్చాను. నేను చేసిన ప్రయత్నానికి ఎటువంటి ఉపయోగం లేదా? నేను చేసిన ప్రయత్నం వృధానేనా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అన్నీ మర్చిపో కనక మహాలక్ష్మి, సంతోషంగా ఉండు అని విహారీ చెప్తూ ఉంటే కనక మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ విహారీ కాళ్ల మీద పడుతుంది. ఏం చేస్తున్నావు కనక మహాలక్ష్మి అని విహారీ అడుగుతాడు. చాలా thanks Vihari గారు, నేను నిజంగానే చాలా సంతోషంగా ఉన్నాను, మీ రుణం తీర్చుకోలేంది అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే it's okay కనక మహాలక్ష్మి, నువ్వు ముందు నా కాళ్ళ దగ్గర నుంచి లే, ఎవరైనా చూస్తే నువ్వు సంతోషంగా లేవనుకుంటారు అని విహారీ అంటాడు. ఎన్నోసార్లు నా తల్లిదండ్రులను చూడాలనిపించింది, పెళ్ళైన తర్వాత ఒంటరిగా వస్తే ఏమనుకుంటారో, వాళ్ళను బాధ పెట్టడం ఎందుకని చెప్పి ఇంకా నేను రాలేనేమో అనుకున్నాను, నా తల్లిదండ్రులను చూడలేనేమో అనుకున్నాను, ఒకవేళ చూసినా వాళ్ళని ఎలాంటి పరిస్థితిలో చూడాల్సి వస్తుందోనని ఎంతో భయపడిపోయాను. కానీ నాకు ఇలాంటి అవకాశం మీరు కల్పించినందుకు నాకు నిజంగా సంతోషంగా ఉంది విహారీ గారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. కనక మహాలక్ష్మి, నువ్వు నీ పేరెంట్స్ని చూడాలనుకుంటున్నావని నాకు తెలీదా? నీ మనసు నీ తల్లిదండ్రులను కలుసుకోవాలని ఎంత తాపత్రయపడుతుందో నాకు తెలియదనుకుంటున్నావా? అలాగే ఆదికేశవులు గారు కూడా నిన్ను చూడాలనుకుంటున్నారని నాకు తెలుసు. నిన్ను చూస్తే ఆయన ఆరోగ్యం కుదుట పడుతుందని కూడా నాకు తెలుసు. అందుకే మనం ఇలా రావటం జరిగింది. అంతా మనం అనుకున్నట్టే జరిగింది కదా, ఇంకా ఎటువంటి టెన్షను లేదు, ఇంకెందుకు ఆ కన్నీళ్లు తుడుచుకో కనక మహాలక్ష్మి అని విహారీ అంటాడు. ఇక కనక మహాలక్ష్మి తన కంట తడిని తుడుచుకుంటూ, మంచివాళ్ల గురించి వినటమే కానీ జీవితంలో చూసిందే లేదు, కానీ మిమ్మల్ని చూసిన తర్వాతే అర్థమైంది మంచితనానికి నిలువెత్తు రూపం మీరు. మీ ఆస్తి ఎక్కడా, అంతస్తు ఎక్కడా, మీ ముందు మేము చిన్నవాళ్ళం, మీ ముందు చేతులు కట్టుకొని నిలబడటానికి కూడా మా హోదా సరిపోదు. అలాంటి మీరు మా సంతోషం కోసం ఇదంతా చేస్తున్నారు. మీ రుణం తీర్చుకునే అవకాశం వస్తే బావుండు, తప్పకుండా మీ రుణం తీర్చుకుంటాను, ఏదో ఒకరోజు మీ రుణం తీర్చే అవకాశం రావాలని కోరుకుంటున్నాను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే విహారీ ఒక్కసారి నవ్వి, ఏదో అప్పగింతల సమయంలో చెప్పినట్టు చెప్తున్నావు, నువ్వు ఇక్కడికి వచ్చింది ఏడవటానికి కాదు, నీ తల్లిదండ్రులతో సంతోషంగా ఉండటానికి. అలాగే మీ నాన్నగారి ఆరోగ్యం కూడా కుదుట పడేలా చేద్దాము. కాస్త సమయం తీసుకొని ఆయనకు ఆపరేషన్ కూడా చేపిస్తే ఏ టెన్షను ఉండదు, ఆయన ఏమైపోతారోనని నువ్వు కంగారు పడాల్సిన అవసరం ఉండదు అని విహారీ చెప్తాడు. ఇక దాంతో కనక మహాలక్ష్మి నవ్వుతూ ఉంటే వెరీ గుడ్ అని చెప్పి విహారీ అంటాడు. ఇక మరోవైపు అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. సంథింగ్ is wrong, ఏదో జరుగుతుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. విహారీ చెప్తున్న దానికి చేస్తున్న దానికి సంబంధమే లేదు, నాకు తెలియని ముంబైలో వర్క్ ఏంటి అని చెప్పి అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే సహస్ర వెళ్ళి పిన్ని పిన్ని అని పిలుస్తూ ఉంటే అంబిక విహారీ గురించి ఆలోచించుకుంటూ సహస్ర పిలిచినా వినిపించుకోదు. ఏంటి పిన్ని అంతగానం పిలుస్తున్నా, ఏదో ఆలోచిస్తున్నావు, ఏ విషయం గురించి అని సహస్ర అడుగుతూ ఉంటుంది.
ఏదో జరుగుతుందని నాకు అనుమానంగా ఉంది సహస్ర అని అంబిక చెప్తుంది. ఏ విషయం గురించి పిన్ని అని సహస్ర అడగటంతో విహారీ విషయం అని చెప్పి అంబిక చెప్తుంది. బావ గురించా? బావ గురించి ఏదో జరగటమేంటి అని సహస్ర అడగటంతో మొన్న లక్ష్మి విహారీ ఇద్దరు కూడా ఒకే రూమ్లో ఉన్నారు. నిన్న విహారీ బయటకు వెళ్ళిన కాసేపటికే లక్ష్మి కూడా ఇంటి నుంచి వెళ్ళిపోయింది. అంటే వాళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుతుంది అని అంబిక అంటుంది. పిన్ని, బావ జెంటిల్మెన్, అలాంటి ఆలోచనలు ఏం పెట్టుకోకు అని సహస్ర చెప్పడంతో, లేదు సహస్ర, వర్షాకాలంలో వర్షం పడుతుందని చెప్పి దాన్ని వర్షాకాలం అనలేము, ఎండాకాలంలో ఎండలు విపరీతంగా కాస్తున్నాయని ఎండాకాలం అనలేము, మన చుట్టూ కమ్ముకునే పరిస్థితులు అలా ఉంటాయి అని చెప్పి అంబిక చెప్తుంది. పిన్ని, నాకు బావ పైన ఫుల్ క్లారిటీ ఉంది, నువ్వు ఆ ఇంప్రెషన్ని పోగొట్టాలని చూస్తున్నావు అని సహస్ర అంటుంది. నాకేమొస్తుంది సహస్ర, నేను జరుగుతుందే చెప్తున్నాను, నీకు ఇప్పుడే కన్ఫర్మ్ చేస్తాను ఉండు అని చెప్పి అంబిక వెంటనే ముంబైకి ఫోన్ చేస్తుంది. విహారీ ముంబైకి వచ్చాడా అని అడగటంతో వచ్చారు మేడం, సార్ రెస్ట్ తీసుకుంటున్నారు రూమ్లో అని చెప్పి ఫోన్లో చెప్తూ ఉంటారు. సరే ఎందుకు వచ్చాడు విహారీ అని అంబిక అడగటంతో మీటింగ్ వర్క్ మీద వచ్చారు అని చెప్పి రిసెప్షనిస్ట్ చెప్పడంతో సరే అని చెప్పి అంబిక ఫోన్ కట్ చేస్తుంది. ఇప్పటికైనా బావ జెంటిల్మెన్ అని ఒప్పుకుంటావా పిన్ని అని సహస్ర అడగటంతో ఎంత జెంటిల్మెన్లైనా ఏదో ఒక సమయంలో తప్పు చేస్తారు సహస్ర, ఆ విషయం మర్చిపోకు అని అంబిక చెప్తుంది. సరే పిన్ని, ఆ విషయాన్ని వదిలే, ఈరోజు మనం చీరల కోసం ధర్మవరం వెళ్దాం అనుకున్నాం కదా, అమ్మ వాళ్ళు రెడీ అయ్యి మన కోసం వెయిట్ చేస్తున్నారు, పద వెళ్దాం అని సహస్ర చెప్తుంది. ఇక పద్మాక్షి సహస్ర త్వరగా రండి అని పిలవటంతో అంబిక సహస్ర ఇద్దరు కూడా కారు దగ్గరకు వస్తారు. వెళ్దామా అని పద్మాక్షి అనటంతో అదేంటి వసుధ పిన్ని రావద్దా అని సహస్ర అంటుంది. నేను ఎప్పుడో రెడీ, మీరు ఇప్పుడొచ్చి హడావిడి చేస్తున్నారా అని వసుధ అంటుంది. వెళ్దామా, ఇప్పటికే లేట్ అయిపోయింది అని పద్మాక్షి అనటంతో అదేంటి యమున వదిన రావద్దా అని చెప్పి వసుధ అంటుంది. ఆవిడెందుకు కనిపించిన ప్రతి దానిలో వేలు పెడుతుంది అని చెప్పి సహస్ర అంటుంది. వదినకు అక్కడ ఎక్కడ చీరలు దొరుకుతాయో బాగా తెలుసు అని వసుధ చెప్పడంతో ఆవిడ లేకపోతే మనం షాపింగ్ చేయలేమా అని అంబిక అంటుంది. అదేంటి యమున వదిన మన ఇంట్లో మనిషే కదా, ఎందుకు అలా మాట్లాడుతున్నారు? ఇప్పుడు సహస్ర విహారీ పెళ్లిలో పద్మాక్షి అక్కకు ఎంత ఇంపార్టెన్స్ ఉంటుందో యమున వదినకు కూడా అంతే ఇంపార్టెన్స్ ఉంటుంది కదా అని వసుధ అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.